ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అయితే ఈ విధంగా ఉందండి. తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఈ మాటలను వదులుకోకు. విన్న వెంటనే ఒక మంచి వార్త నువ్వు వినేలా చేస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక శుభవార్త తీసుకొచ్చానని చెబుతూ ఉన్నారు. తన మాటలను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. ఈ మాటలను ఎప్పుడైతే మీరు వింటారో ఆ వెనువెంటనే ఒక మంచి వార్త నువ్వు వినేలా చేస్తానమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకవేళ ఈ సందేశం మీ కంటపడితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోవద్దండి. తప్పకుండా వినడానికి ప్రయత్నం చేయండి. బాబాగారు ఈ సందేశంలో పూర్తిగా ఏం చెప్పాలనుకుంటున్నారో, తన బిడ్డలను ఉద్దేశించి ఏ విధమైనటువంటి వార్తను బాబాగారు తీసుకొచ్చారో మనకు తెలియాలంటే తప్పకుండా బాబాగారి ఈ శుభవార్తనైతే మనం పూర్తిగా విని తీరాల్సిందే. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు. బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక కుమిలిపోతూ ఉన్నావు కదా. ఒంటరిగానే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. అదేనా నీ బాధ? నువ్వు పడుతున్న కష్టం కంటే ఎవ్వరూ కూడా నీ వైపు లేరనే బాధే ఎక్కువగా ఉంది నీలో. అవునా తల్లి? సరే బిడ్డ, నీకొక మాట చెబుతాను, శ్రద్ధగా విను. నీ చుట్టూ ఎవ్వరూ లేరని నువ్వు భ్రమపడుతున్నావంతే. నీ చుట్టూ నీకు మంచి చేయడానికి చాలామంది ఉన్నారు బిడ్డ. చాలామందిని నేను సృష్టించి పెట్టాను. అవసరమైనప్పుడల్లా వారి ద్వారా నీకు సహాయం అందుతుంది. బాబా, మీరు నిజమే చెబుతున్నారా? ఏరి తండ్రి, ఒక్కరూ కూడా నాకు చేయూతనివ్వటం లేదే. నేను ఎవరిని పిలిచినా ఎవరిని సహాయం కోరినా అందరూ నిరాకరిస్తున్నారు తండ్రి. మరి నా చుట్టూ ఎవ్వరూ లేరు కదా బాబా, ఎందుకు మీరు ఇలా నాకు అబద్ధాలు చెబుతూ ఉన్నారు అని కదా ఆలోచిస్తున్నావు. నీ మనసులో ఇదే కదా తల్లి మెదులుతూ ఉంది.
చూడమ్మా, నా బిడ్డకు నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను. నేను చెప్పినట్టుగానే నీ చుట్టూ నీకు సహాయం చేయడానికి చాలామందిని ఉంచానమ్మా. వారు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. అది ఎప్పుడో తెలుసా? నీ పరిస్థితులు నీ చేయి జారిపోయాయని నువ్వు అనుకున్నప్పుడు, ఆ కష్టాలు నువ్వు భరించలేనప్పుడు, నీ సమస్యలతో సతమతమవుతూ ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా వారు నీకు సాయం చేస్తారు. వారు ఎవరు తండ్రి అంటున్నావా? మరెవరో కాదు బిడ్డ, ఈ లోకాన్నే పరిపాలించే నీ బాబానే. నీ బాబానే ప్రతి ఒక్క రూపంలో నీ చుట్టూ కూడా ఉంటారు. ఆయన నీకు కనిపించరు, ఆయన మాటలు కూడా నీకు వినిపించవు, ఆయన స్పర్శ కూడా నీకు తెలియదు తల్లి. శ్రద్ధ పెట్టి ఆలోచిస్తే తప్ప, మనసు పెట్టి చూస్తే తప్ప ఆ తండ్రిని నువ్వు చూడలేవు. నేను చెప్పినట్టు నేను వందలు వేలు లక్షల సంఖ్యలో నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. నీకేదైనా కష్టం వస్తే వెంటనే అడ్డుపడేది నేనే తల్లి. ఇన్ని రోజుల నీ కష్టాలు, నీ సమస్యలు ఒక్కొక్కటిగా దాటుకుంటూ నువ్వు ముందుకొస్తూ ఉన్నావు కదా. ఇప్పుడు వచ్చిన సమస్య నీకు మొదటిది కాదు కదా తల్లి. వాటన్నింటి నుంచి నేనే బయటపడేశాను. నేను నీ చుట్టూనే ఉన్నాను. కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. మరి ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నీకు తోడు ఉండగా నువ్వు ఒంటరివెలా అవుతావమ్మా? వందల మంది చుట్టూ ఉన్నా వారు ఏకాకిలా మిగిలిపోతారు తల్లి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఏ మనిషి కూడా మంచితనంతో ఎవరి చుట్టూ ఉండరు. ఏదైనా ప్రతిఫలం ఆశిస్తేనే వారి చుట్టూ తిరుగుతారు. అలాంటి బంధాల కంటే నువ్వు ఒంటరిగా ఉండటమే మంచిది. నీకు మళ్ళీ చెబుతున్నాను, గుర్తుపెట్టుకో. నువ్వు ఒంటరివే కాదు, నువ్వే కాదు తల్లి, నా బిడ్డలు ఎవ్వరూ కూడా ఒంటరి కాదు. వారికి ఎల్లవేళలా సహాయంగా ఈ తండ్రి ఉంటాడు. ఎప్పుడూ నేను వారి చెయ్యి వదలనమ్మా. ఆ ఒంటరితనం నుంచి బయటకిరా. ఒక్కసారి ఆలోచించు. అవసరం కోసం నీ చుట్టూ ఉండే వ్యక్తులు కావాలా? నీ అవసరాన్ని తీర్చే ఈ బాబా కావాలా?
నాకు తెలుసు తల్లి, నువ్వు 100కి 100% నా బాబానే నాకు కావాలంటావు. మరి నేను నీకు తోడు ఉండగా వారి గురించి వీరి గురించి ఎందుకమ్మా ఆలోచిస్తూ ఉన్నావు? వెళ్ళేవారిని వెళ్ళని, వాళ్ళే తిరిగి వస్తారు. ఎందుకో తెలుసా? నేను నీకు అంత గొప్ప భవిష్యత్తును రాసి ఉంచాను. ఈ కష్టాలన్నీ కూడా నిజంగా ఎవరు నీతో ఉంటారో తెలుసుకోవడానికి మాత్రమే. ఇప్పుడు నీకు అర్థమవుతుంది నీ కష్టకాలంలో నీ వెనుక నిలబడేదెవరో అని. నువ్వు ఒక మంచి భవిష్యత్తుకు చేరాక వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకు. నీళ్లు ఉన్న చోటికే కప్పలు చేరుతాయని గుర్తుపెట్టుకో తల్లి. అలాగా ఒక్కసారి నువ్వు సిరి సంపదలలో అడుగు పెడితే ఈరోజు చీకొట్టిన ప్రతి ఒక్కరూ నీ చుట్టూనే చేరుతారు. అతి మంచితనం ప్రవర్తిస్తారు. అయినా సరే వాళ్ళని వీలైనంత దూరంలో పెట్టు. కానీ తల్లి, ఎవ్వరినీ దూరం చేసుకోకు. అలాంటి వారితో మంచిగానే మాట్లాడుతుండు, కానీ నీ జాగ్రత్తలో నువ్వుండు. కష్టాలలో నీ వెంట ఉన్న వారిని ఎప్పటికీ మరిచిపోకు. చూడు తల్లి, మళ్ళీ మళ్ళీ నీకు ఒకటే మాట చెబుతాను. ఎవరు నీకు తోడున్నా లేకున్నా సరే ఈ తండ్రి ఉంటాడన్న నమ్మకాన్ని కోల్పోకు. ఈ మాట నీ జీవితంలో మరిచిపోవద్దు. ఈ తండ్రి నీకు అండగా ఉండగా నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదమ్మా. చూడు బిడ్డ, నీ కష్ట నష్టాలన్నీ నాతో పంచుకో, నేను వింటాను. ఇతరులతో నీ కష్టాలు చెప్పుకోవటం వలన వాళ్ళు సంతోషిస్తారు తప్పితే నీకు ఎలాంటి సహాయం కూడా చేయరని గుర్తించుకో. కాబట్టి నీకు ఏ సమస్య వచ్చినా నాతో మాత్రమే చెప్పుకో. అప్పుడే నీకు సరైన పరిష్కారం దొరుకుతుంది. ముందు నిన్ను నువ్వు నమ్ము బిడ్డ. ఎప్పుడైతే నీపై నీకు నమ్మకం కలుగుతుందో అప్పుడు ఎలాంటి కష్టాన్ని చూసినా నువ్వు లెక్క చేయవు. ఒక్కసారి నీ ధైర్యాన్ని పెంచుకుని చూడు. ఒక్కసారి నిన్ను నువ్వు దృఢంగా నమ్మి చూడు. జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో తెలుస్తుంది. అంతేకాని నువ్వు ఇలా ఏడుస్తూ పుట్టడు దుఃఖంతో బాధపడుతూ ఏం చేయాలో తెలియని స్థితిలో ఉంటే ఎలా చెప్పు? ధైర్యంగా ఉండాలి. ఇక నువ్వు ఆ సమస్య గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు బిడ్డ. ఎందుకంటే నీకున్న ప్రతి సమస్యను నేను చక్కబెడతాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. మన చుట్టూ జరిగే కొన్ని విషయాలు మనకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి తల్లి.
నువ్వు ఇప్పుడు అన్నింటికీ సిద్ధంగా ఉన్నావు కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీలో నీకే తెలియని ఒక శక్తి దాగి ఉంది. కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పుడే నీ పట్టుదల కూడా పెరుగుతుందమ్మా. అర్థమైంది కదా తల్లి? కానీ ఒక్క విషయం బిడ్డ, ఆ సమయంలో నీకు ఈ సందేహం ఒకటి వస్తుంది. బాబా, నేను ఒంటరిని కదా, నేను ఏం చేయగలను, నాకు సాయంగా ఎవ్వరూ లేరు తండ్రి అని అనుకుంటా. తల్లి, నేను ఇప్పటి వరకు చెప్పింది అదే. నీకు తోడు అవసరం లేదు, నేను నీకు తోడున్నాను. ఈ బాబా నీకు తోడున్నాడు బిడ్డ. అలాంటి ఆలోచనలను మరెప్పుడూ నీ మనసులోకి రానివ్వకు. ఒక్కసారి ఆలోచించు, నీకు తోడుగా సాయంగా నేను లేనా? ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇన్ని సమస్యలు, ఇన్ని రోజులు నీకు తోడుగా ఎవ్వరూ లేకుండానే ఇంత దూరం నువ్వు వచ్చావా? ఏ రోజైనా ఆలోచించావా తల్లి, ఎవరు నాకు సహాయం చేశారు, ఎవరు నా మార్గాన్ని సుగమం చేశారు అని? ఆలోచిస్తే జవాబు నీకే దొరుకుతుంది. నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మి ధైర్యంగా అడుగు వేయి. నీ చెయ్యి పట్టుకుని మరీ నిన్ను నా దారిలో నడిపించుకుంటాను. చూడు తల్లి, నువ్వు కోరిన భవిష్యత్తు దొరికే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. ఆ క్షణం నీ బాధల నుంచి నిన్ను రక్షిస్తాను. నా బిడ్డలు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉండగలను. ఎందుకంటే తల్లి, నువ్వు నా ప్రాణం కాబట్టి. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా. ఇతరుల మాటలు విని నీ గమ్యాన్ని ఆపుకోకు. ఆ మాటలను ఆశీర్వాదంగా తీసుకుని ముందుకు వెళ్ళు. నీ అడుగడుగునా ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. నేను ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటాను. నేను నీకు తోడుగా ఉండటానికి నువ్వు నాకు ఎలాంటి కానుకలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నాపై పూర్తి నమ్మకంతో ఉండు చాలు. నేను నీకు రోజు చెబుతూనే ఉన్నాను కదా తల్లి, జీవితం ఎంతో విలువైనది అని, అన్నింటినీ ఎదుర్కోవాలని.
ఎన్ని కష్టాలు, నష్టాలు, రాళ్ళు ముళ్ళు ఎదురైనా సరే అన్నింటినీ ఎదుర్కోవాలే కానీ వాటి నుండి పారిపోకూడదు. చూడు తల్లి, భయపడి ఎన్ని రోజులు నువ్వు పారిపోతూ ఉంటావో అన్ని రోజులు నువ్వు సంతోషంగా ఉండలేవు. ఎందుకో తెలుసా? జీవితాంతం ఆ భయం నిన్ను వెంటాడుతుంది. అందుకే తల్లి, భయాన్ని తప్పించుకొని పారిపోవటం కాదు, భయాన్ని గెలిచి ముందుకు వెళ్ళాలి. అప్పుడే అది మళ్ళీ నీ జోలికి రాదు. అర్థం కాలేదా? సమస్య వచ్చినప్పుడు దానిని చూసి దూరంగా పారిపోవడం కాదు, పరిష్కరించుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడు ఆ సమస్య మళ్ళీ తిరిగి నీ వెంట రాదు. ఎప్పటి వరకు నీ సమస్యలను చూసి నువ్వు పారిపోతూ ఉంటావో అప్పటి వరకు అవి నిన్ను వెంటాడుతూనే ఉంటాయని గుర్తుపెట్టుకో. అందుకే ఏ సమస్యనైనా పరిష్కరించుకొని ముందుకు వెళ్ళాలి. దానికి నీపై నీకు నమ్మకం ఉండాలి తల్లి. ధైర్యాన్ని కోల్పోవద్దు. నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వే. ప్రశాంతంగా ఉన్న మనసే పరిష్కారాన్ని ఆలోచించగలదన్న విషయాన్ని గుర్తించు. మనసుని కష్టపెట్టుకోవద్దు. కష్టం వచ్చినప్పుడే ప్రశాంతంగా కూర్చొని ఆలోచించడం నేర్చుకో. తప్పకుండా ప్రతి పనిలో నువ్వు విజయం సాధించగలవమ్మా. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. నా మాట ప్రకారం నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డ. ఏ క్షణము నీ చెయ్యి విడువను తల్లి. సంతోషంగా ఉండు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు వాగ్దానం చేశారు, ఇటువంటి క్షణంలో కూడా నీ చెయ్యి నేను వదలను తల్లి అని. ఆ తండ్రి మనకిచ్చిన మాట ప్రకారం ఎల్లప్పుడూ మాట మీదే నిలబెడతారండి. మన చెయ్యి ఎన్నటికీ వదలరు. ఇక మనం చేయాల్సింది ఏంటంటే బాబాగారు చెప్పినట్టు మనపై మనం నమ్మకాన్ని పెంచుకొని ఎలాంటి సమస్యనైనా సరే పరిష్కరించుకొని ముందుకు వెళ్ళడం. అంతేకాని దానిని చూసి పారిపోవటం కాదు. పారిపోయినన్ని రోజులు అది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితంలో కూడా శుభఘడియలు ప్రారంభం కాబోతున్నాయి. పారిపోవటం మాని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. నిర్మలమైన మనసుతో ఆలోచించినప్పుడు, ప్రశాంతమైన మనసుతో ఆలోచించినప్పుడు తప్పకుండా పరిష్కారం మీకే తెలుస్తుంది. ఆ బాబాగారే ఆ మార్గం కూడా చూపిస్తారు. ఇక మీరు దేని గురించి ఆలోచించకుండా బాబాగారి పైన విశ్వాసంతో మీపై మీరు నమ్మకాన్ని పెంచుకుని ధైర్యంగా ఉండండి. ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారండి. అతి త్వరలోనే మీ భవిష్యత్తు అందంగా మారుతుంది.
ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.